టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో లేడీ కమేడియన్ అనగానే ముందుగా గుర్తొచ్చే పేరు కోవై సరళ గారు. గత కొన్ని సంవత్సరాలుగా తన కామెడీతో ప్రేక్షకుల్ని నవ్విస్తూ ఎంతో మంది స్టార్ కమేడియన్స్కి పోటీ ఇచ్చిన ఫీమేల్ కమేడియన్ కోవై సరళ గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈమె పుట్టింది తమిళనాడులో అయినా తెలుగు సినిమాల్లో స్టార్ కమేడియన్గా పేరు సంపాదించుకున్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో బ్రహ్మానందం గారు, కోవై సరళ గారి కాంబినేషన్ అంటే నవ్వని వారంటూ ఉండరు. కోవై సరళ గారు తెలుగు, తమిళ భాషల్లో దాదాపు 700 సినిమాల్లో నటించారు. అయితే గత కొంతకాలంగా కోవై సరళ గారు సినిమాలకు దూరంగా ఉంటున్నారు. ఇలా వృత్తిపరమైన జీవితంలో ఎన్నో సినిమాల్లో నటించి ఎంతో సక్సెస్ అయిన కోవై సరళ వ్యక్తిగత జీవితంలో మాత్రం పూర్తిగా ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. కుటుంబ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని కుటుంబ భారాన్ని తన భుజాలపై వేసుకున్న కోవై సరళ తన వ్యక్తిగత జీవితం గురించి ఆలోచించడమే మర్చిపోయారు. కోవై సరళ గారు ఇంటికి పెద్ద కూతురు కావడంతో తన తోబుట్టువుల బాధ్యతను తీసుకుని వారిని చదివించి వారికి ఓ మంచి జీవితాన్ని ప్రసాదించారు. ప్రస్తుతం ఆమె తోబుట్టువులు ఇతర దేశాల్లో స్థిరపడ్డారు. వారి కోసం ఈమె పెళ్లి చేసుకోకుండా కుటుంబాన్ని ముందుకు నడిపించారు. అలా కుటుంబం కోసం తన జీవితాన్ని దారపోసింది కోవై సరళ గారు. అయితే ఈమెకు ప్రస్తుతం వయసు పైబడటంతో అవకాశాలు తగ్గడంతో పాటు తాన్ని పలకరించేవారు కూడా లేరు. ఎవరికైతే ఈమె తన జీవితాన్ని త్యాగం చేసిందో వాళ్ళు కూడా తాన్ని పట్టించుకోవడం లేదట. ఇక కోవై సరళ గారు చివరిగా 2019లో వచ్చిన అభినేత్రి 2 సినిమాలో నటించారు. ఆ తర్వాత ఈమె కొంతకాలం పాటు విరామం తీసుకుని మరో విభిన్నమైన చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈమె నటించిన తమిళ చిత్రం సెంబి. ఇందులో కోవై సరళ సరికొత్త మేకోవర్తో ఎవరూ గుర్తుపట్టలేని విధంగా కనిపించారు. ఈ మూవీ అందరిచే ప్రశంసలు కూడా అందుకుంది.